నమస్కారం మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న రుద్ర న్యూస్ ప్రైవేట్ విద్యా సంస్థలు స్కూల్స్ల ఆకడాలను అరికట్టాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు శివరాజు డిమాండ్ చేశారు ఉస్నాబాద్లో డివైఎఫ్ఐ సమావేశంలో శివరాజ్ మాట్లాడుతూ రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ విద్యా సంస్థల ఆగడాలను అరికట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు పూర్తిగా విఫలమయ్యారని అన్నారు ఆయా ప్రైవేట్ స్కూల్స్ యజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలను పట్టించుకోకుండా ఇష్టానుసారంగా విద్యా సంస్థలను నిర్వహిస్తున్న విద్యాశాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని వారితో కుంభకై ప్రైవేట్ విద్యా సంస్థల పైన తనిఖీలు దాడులు చేయడం లేదని ఆరోపించారు ప్రైవేట్ స్కూళ్లలో పాఠ్య పుస్తకాలు టై బెల్టులు డ్రెస్సులు విచ్చలవిడిగా అమ్ముతూ వివిధ రకాల ఫీజుల పేరుతో విద్యార్థులను తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు ఉస్నాబాద్ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్ మాంటేశ్వరి కృష్ణవేణి ఆల్ఫోర్ స్కూళ్లను మూసివేయాలని డిమాండ్ చేశారు ఈ స్కూల్స్ యజమాన్యాలు ప్రభుత్వ నిబంధనలను పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలను పాటించకుండా ఆ స్కూల్ వారి సొంత సిరీస్ పాఠ్య పుస్తకాలను ముద్రించి అవి ఎక్కడ కూడా దొరకకుండా చేసి వారి దగ్గర దొరుకుతాయని వారే స్కూల్లో అమ్ముతున్నామంటూ పాఠ్యపుస్తకాల పేరుతో వేలాది రూపాయల ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను నిలుగు దోపిడి చేస్తున్నారని అన్నారు విద్యను వ్యాపారంగా మార్చేశారని ఆ స్కూళ్లలో సరైన గ్రౌండ్ సరైన మూత్రశాలలు మరుగుదొడ్లు లేక విద్యార్థుల అవస్థలు పడుతున్నా విద్యాశాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు స్కూల్ యజమాన్యాలు బుక్ స్టాల్ షాపులతోటి కుమ్మక్కై పర్సంటేజ్లు మాట్లాడుకొని ఆయా స్కూల్స్ పాఠ్య పుస్తకాలను బుక్ స్టాల్లలో అమ్ముతున్నారని అన్నారు వీటిని నిలిపివేయాలని డిమాండ్ చేశారు లేని ఏడల స్కూల్స్ బుక్ స్టాల్స్ల ముందు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ సమావేశంలో డివైఎఫ్ఐ నాయకులు భానోతు రాజు నాయక్ జి రవీందర్ చరణ్ అనిల్ కుమార్ రాజ్ కుమార్ సంతోష్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఉస్నాబాద్ పట్టణంలో డివైఎఫ్ఐ కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉన్నది డాక్టర్ శివరాజు డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సిద్దిపేట జిల్లా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభం కావడం జరిగింది నేటికి దాదాపు పది పదిహేను రోజులు కావస్తూ ఉన్నది కానీ ఈరోజు ప్రైవేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి యోజన సమైక్య ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళలో ఈరోజు ఫీజుల దోపిడీకి నియంత్రణ చట్టం లేకపోవడం వల్ల ఈరోజు విచ్చలిగా స్కూల్ ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు అదేవిధంగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ చైతన్య స్కూళ్లను చెప్పేసి డిమాండ్ చేస్తాము ఈరోజు కార్పొరేట్ స్థాయి హైదరాబాద్ లాంటి ఉన్నటువంటి శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈ రోజు వారం గ్రామాలలో పట్టణ ప్రాంతాలలో ఈరోజు విస్తరించి ఈరోజు విద్యను వ్యాపారం చేసి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది కాబట్టి వాటి గుర్తింపు తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తాము ఒక పక్క ప్రభుత్వ అధికారులు సంబంధిత విద్యాశాఖ అధికారులు మాత్రం వీటి మీద ఈరోజు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యారు ఈరోజు ఆయా పాఠశాలను తనిఖీ చేయాల్సినటువంటి అధికారులు ఈరోజు మామూలు వసూళ్లతోటి రోజు వాటి మీద పర్యవేక్షణ కరుపై ఈరోజు విచక్షణ అదే విధంగా ఎక్స్పెట్టడం వల్ల ఈరోజు ఆయా స్కూళ్ళ మీద ఈరోజు ఆట అడుగు పేద విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు చేయలేకపోతూ ఉన్నారు కాబట్టి వాటి మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించి ఆయా పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయి ఏ విధంగా నడుస్తున్నాయి బిల్డింగ్ ఏంది గ్రౌండ్ ఏంది అసలు దానికి సంబంధించిన క్వాలిఫైడ్ టీచర్లు ఉన్నాయా లేరా అని చేసి విధంగా కూడా ఆ కొన్నాళ్ళు కూడా ఈరోజు అదేవిధంగా దీంతో పాటు ఫీజుల విషయానికి వస్తే ఈరోజు ప్రతి సంవత్సరం సంవత్సరం ఈరోజు వేల కొద్ది రూపాయలు వేస్తూ ఉన్నారు గత సంవత్సరం ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు ఉంటే ఈ సంవత్సరం ముప్పై ముప్పై ఐదు వేలు వేస్తూ ఉన్నారు అంటే ఒక సంవత్సరానికి ఐదు వేల నుంచి దాదాపు పదివేల రూపాయలు వేస్తున్నటువంటి పరిస్థితి వీటిని తక్షణమే నిలిపివేయాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా శాఖ అధికారులు కావచ్చు స్థానిక ఎంఈఓ కావచ్చు తక్షణమే స్పందించాలని డిమాండ్ చేస్తాం ఒక పక్క ఉస్మాబాద్ పట్టణంలో ఉన్నటువంటి మాడ్రో స్కూల్ కావచ్చు కృష్ణవేణి అదే విధంగా ఆల్ ఈ టెక్నో స్కూల్ పబ్లిక్ స్కూల్ అదే విధంగా శ్రీ చైతన్య స్కూల్ లను తక్షణమే ఈరోజు గుర్తింపులు రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఆయా స్కూళ్లలో ఫీజుల దోపిడీ విపరీతంగా జరుగుతూ ఉన్నది ఆయా పాఠ్య పుస్తకాలు టైలు బెల్టులు అదేవిధంగా డ్రెస్సులు షూసు ఇవన్నీ కూడా ఈరోజు స్కూల్ అమ్ముకుంటూ ఈరోజు విద్యా సంస్థల్లో వ్యాపారాన్ని తలపించే విధంగా ఈరోజు ఆయా స్కూళ్ళ యాజమాన్యాలు ప్రవర్తిస్తూ ఉన్నాయి డబ్బులు సంపాదించడమే దేహంగా ఈరోజు స్కూల్ నడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది ఎందుకంటే స్కూళ్ళలో బుక్కులు అమ్మడం ఏంది స్కూల్లో ఎక్కడైనా బుక్కులు అమ్మి ఈరోజు వ్యాపారం చేసుకున్నటువంటి పరిస్థితి అంటే విద్యను వీళ్ళే బుక్స్ల ద్వారా అమ్మి ఈరోజు విద్యను వ్యాపారం చేసే విధంగా ఈరోజు ఆయా యాజమాన్యాలు చేస్తున్నాయి ఇది సరైన పద్ధతి కాదు వీటిని తక్షణమే నిలిపియాలని చెప్పేసి మానుకోవాలని చేసి ఆ యొక్క యాజమాన్యాన్ని హెచ్చరిస్తా గత సంవత్సరం కూడా ఆయా విద్యా సంస్థల్లో ఉన్నటువంటి ఆ బుక్స్ కూడా సీజ్ చేయించినటువంటి సందర్భాలు ఉన్నాయి స్థానిక ఎంఈఓ గారికి ఒకటే వినవిస్తాను మీరు తక్షణమే ఉస్మాబాద్ పట్ల ఉన్నటువంటి అన్ని స్కూళ్ళను ఈరోజు ప్రైవేట్ స్కూల్లో విజిట్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఆయా స్కూళ్ళలో ఈరోజు వసూలు చేస్తున్నటువంటి ఫీజు స్ట్రక్చర్ మీద కూడా మీరు ఎక్కువ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది వాటి మీద తక్షణమే ఈరోజు గ్రౌండ్ లేకుండా నడుస్తున్నటువంటి పాఠశాలలు ఉన్నాయి వీటికి ఎలా అనుమతిస్తున్నారు కాబట్టి తక్షణమే వీటన్నిటి మీద విచారణ చేయించి ఆ స్కూల్లో ఫీజుల దోపిడీ అరికట్టే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము లేని పక్షంలో ఆయా విద్యా పైన డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇతర సంఘాలను కలుపుకొని ఆ విద్య స్కూళ్ళ పైన పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని చెప్పేసి డిమాండ్ చేస్తాము